Friends, welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే గంగా లక్ష్మి బోధనలో ఉండేవారు అయితే చేసుకున్నారండి. మనం ప్రతిరోజు మట్టి లింగం, పార్థివ లింగం చేసుకుంటాం కదండి. అది మట్టితో చేసేది రోజు ఒకటి చేసుకొని మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు చేసుకుంటాము. కాకపోతే వీళ్ళు ఒకే రోజు మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలు చేసుకున్నారు. అలాగే మూడు వందల అరవై ఐదు పువ్వులు పెట్టుకున్నారు, మూడు వందల అరవై ఐదు పత్రి దళాలు పెట్టుకున్నారు. ఇలా శివుడికి ఫోటో ముందు పూజ చేసి వస్త్రం పెట్టి మాల కట్టిన తర్వాత ఇలా మట్టి లింగాలన్నీ చేసుకొని వాటికి వస్త్రం పెట్టి పసుపు కుంకుమ అక్షంతలతో అలంకారం చేసిన తర్వాత మారేడు దళాలు పెట్టిన తర్వాత పువ్వులు కూడా పెట్టుకున్నారు. అలాగే నైవేద్యం కింద మూడు వందల అరవై ఐదు గ్రేప్స్ కూడా పెట్టుకున్నారు. ఇలా టెంకాయ పెట్టి నైవేద్యం నివేదించి హారతి అయితే ఇచ్చుకున్నారు. చాలా కొత్తగా అనిపించింది. నేను చేసుకున్నప్పుడు మూడు వందల అరవై ఐదు రోజు ఒక మట్టి లింగం చేసుకున్నాను, రోజు ఒక రుద్రవతి అయితే పెట్టుకున్నాను. కాకపోతే వీళ్ళు ఇలా ఒకే రోజు మూడు వందల అరవై ఐదు చేసుకున్నారు. మూడు వందల అరవై ఐదు రోజు చేసుకొని కూడా అన్నిటికీ వస్త్రము, పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షంతలు అన్నీ కూడా అలంకారం చేసి మూడు వందల అరవై ఐదు ఫ్రూట్స్ ఒకే రోజు కూడా నైవేద్యం పెట్టుకున్నారు. ఇలా అయితే వీళ్ళు శివుడి పూజ అయితే చేసుకున్నారు. చాలా చక్కగా చేసుకున్నారు. ఓపికతో ఒకే రోజు చేసుకున్నారండి. అన్నీ కూడా దీపాలు వెలిగించి అలాగే హారతి కూడా ఇచ్చారు. వీళ్ళన్నీ కలిసి ఒకే రోజు మూడు వందల అరవై ఐదు అయితే చేసుకున్నారు. ఇప్పుడు అధిక మాసంలో కూడా వస్తుంది, చాలా పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు. అలాగే రథసప్తమికి మీరెవరైనా ఏదైనా కథలు పట్టుకుంటే మా ఛానల్కి అయితే వీడియో సెండ్ చేయండి. ఇలా అయితే చేసుకున్నారండి పూజ. మీలో కూడా ఎవరైనా ఇలా పూజలు చేసుకుంటే, వ్రతాలు చేసుకుంటే నా ఛానల్కి అయితే సెండ్ చేయండి. ఇలా అయితే చేసుకున్న తర్వాత హారతి ఇచ్చి అయితే ప్రదక్షిణలు అయితే చేసుకున్నారు, అర్ఘ్యం వదిలారు. ఇలా అయితే పూజ చేశారు. మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలు, అలాగే అన్నిటికీ కూడా ఏకబిల్వం, త్రిబిల్వము పెట్టారు. శివుడికి ఇష్టమైంది అవే కాబట్టి అలాగే వస్త్రం పెట్టి పువ్వులు పెట్టుకొని ఇలా అన్నిటికీ వచ్చే విధంగా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్కటి పెట్టుకున్నారు. ఇలా అయితే శివుడికి పూజ చేసుకున్నారండి. పువ్వులు, వస్త్రము, పండ్లు నైవేద్యం సమర్పించి ఇలా మూడు వందల అరవై ఐదు మట్టి లింగాలు చేసుకొని పూజ అయితే చేసుకున్నారు. వీళ్ళు ఎంతమంది ఇలా చేసుకుంటారో కమెంట్ చేయండి. పూజ పేరు తెలిస్తే కూడా కమెంట్ చేయండి. ఓపికతో చాలా చక్కగా చేసుకున్నారండి. ఇప్పుడు పశుపతి వ్రతం కూడా చాలామంది చేస్తున్నారు. అది కూడా శివునికి సంబంధించినదేనండి. ఆ పశుపతి వ్రతం కూడా ఫైవ్ వీక్స్ చేసుకోవాలి. ఆ వచ్చిన పశుపతి వ్రతం చేసుకున్న రోజు ఏకాదశి కానీ ఏదైనా పండగలు కానీ ఏమీ చేయకూడదు. ఆ వ్రతం పట్టుకున్న వాళ్ళు ఎవరింటికి కూడా వెళ్ళకూడదు, ఇంట్లోనే ఉండాలి. ఉదయం గుడికి వెళ్ళాలి, సాయంత్రం కూడా గుడికి వెళ్ళాలి. సాయంత్రం ఏదైనా నైవేద్యం చేసుకుని వెళ్ళాలి. చాలా నిదానంగా చేసుకోవాలండి. కఠిన ఉపవాసము అంటే ఏమీ లేదు. కాకపోతే భోజనం అయితే మనం ప్రసాదం తిన్న తర్వాతనే భోజనం చేయాలి. ఆ ప్రసాదం కూడా మనం ఎవరికి పెట్టొద్దు. ఇంట్లో ఎవరు చేస్తున్నారో వాళ్ళే గుడికి వెళ్ళి నైవేద్యం చూయించి వచ్చిన తర్వాత ఆ నైవేద్యాన్ని మనం స్వీకరించాలి. పశుపతి వ్రతం చేసుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయని ఈ మధ్య కాలంలో ఐదు సోమవారాలే కథం చేస్తున్నారు. కాకపోతే ఆ సోమవారాలు ప్రత్యేకంగా మనం శివుడికి పూజ చేసేటివి ఉండకూడదు. ఏకాదశి కానీ, ఏదైనా పండుగలు కానీ, మాస శివరాత్రి లాంటివి రాకుండా చూసుకొని చేసుకోవాలండి ఐదు సోమవారాలు కూడా. ఇలా మట్టి లింగాలకైతే పూలతో అలంకారం చేస్తున్నారు. శివుడికి తెల్ల పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి చక్కెర పూలు అయితే పెట్టుకుంటున్నారు. ఓపికగా చేసుకొని ఇవన్నీ అయితే అలంకారం చేశారు. ఇవి బోధనలో ఉండే గంగాలక్ష్మి గారు చేసుకున్న శివుడి పూజ అండి. ఇంకా వీటికి రుద్రవత్తులు కూడా చేసి వెలిగించుకుంటారు. రోజు ఒక రుద్రవత్తి అన్నట్టుగా మూడు వందల అరవై ఐదు రోజులకి మూడు వందల అరవై ఐదు రుద్రవత్తులు కూడా పెట్టుకుంటారు. మీలో ఎవరైనా అలా చేసుకున్న వ్రతాలు నోములు ఉంటే కూడా మాకు సెండ్ చేయండి.